హలో, ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? సర్వపిండి. నాకు చాలా ఇష్టం. తెలంగాణ ట్రెడిషనల్ డిష్ కదమ్మా. ఆంధ్ర సైడు తపాల్ చెక్కలు అంటారు. ఇక్కడ అది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, బట్ ఇంగ్రీడియంట్స్ మాత్రం సేమ్.
కరివేపాకు, పచ్చి శనగపప్పు నానబెట్టింది,
ఒక హాఫ్ అన్ అవర్ ముందు నాన సోక్ చేసుకోండి వాటర్లో.
బియ్యపిండి, కారము, నువ్వులు, ఓమ, ఉప్పు
ఓకే, పచ్చిమిర్చి అవసరం ఉంటే వేసుకోవాలి, మనకి ఇంకాస్త స్పైసీగా కావాలి అనుకుంటే మిక్సీ పట్టుకొని అది వేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు అనమాట.
వేసుకోవాలి.
సో రెసిపీలోకి వెళ్ళిపోదామా?
ఉల్లాకు,
ఓ ఓకే,
ఉల్లిపాయ ఆకు దొరుకుతుంది కదా, కూర కూడా
స్ప్రింగ్ ఆనియన్సా? ఓకే ఓకే.
అవి కూడా వేసుకోవచ్చు ఆ ఆకు.
సో మన ఇష్టం, అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎన్ని రకాలు చేసుకోవచ్చు అమ్మా వీటితో? సొరకాయతో కూడా చేసుకోవచ్చు కదా.
సొరకాయతో చేసుకోవచ్చు, కానీ చేసుకుంటారు కొంతమంది ఇష్టంగా.
ఫస్ట్ ఏం చేయాలి?
ఏదన్నా వేసుకోవచ్చు. నీళ్ళు పోసి పిసుక్కోవాలి,
వాము కొంచెం, నువ్వులు కొంచెం, ఉప్పు, బియ్యపిండి.
కొంచెం నీళ్ళు అందుకుంటే.
చపాతీ పిండిలా కలుపుకోవాలమ్మా.
స్టీల్ గిన్నెలలో పెడితే రాదు, అల్యూమినియం గిన్నెలలో పెట్టి మూత పెట్టాలి.
అక్క ఏమంటదంటే ఇంట్లో ప్రతి ఇంట్లో అన్ని గిన్నెలు ఉండాలి, ఒక్కొక్క డిష్ ఒక దాంట్లో చేసుకోవాలి, అప్పుడే రుచి వస్తుంది అని.
కరెక్టే కదా. ఇగో ఇట్లా కలుపుకోవాలి బాగా.
ఇప్పుడు ఇవన్నీ అవుతాయి అమ్మా.
రెండైతే ఆయిల్ వేసుకొని ఇలా రుద్దుకోవాలంట.
ఆయిల్ వేసుకోవాలా?
రుద్దుకొని ఇలా పెట్టి ఇట్లా వత్తాలి.
అసలు వంట రాని వాళ్ళు కూడా ఇలాంటివి ఈజీగా చేసుకోవచ్చు కమ్మా. నువ్వు చెప్తుంటే భలే ఇంత ఈజీనా అనిపిస్తుంది. నేను ఎప్పుడు చేయలేదమ్మా సర్వపిండి.
చెయ్యి ఇగో ఇట్లా పక్కకు తిప్పుకుంటూ ఒత్తుకోవాలి.
ఇట్లా హోల్స్ చేసుకో.
హోల్స్ చేసుకోవాలి ఇట్లా. ఇలా చేసుకొని కొంచెం నూనె ఇట్లా అన్నిట్లా వేసుకోవాలి ఇట్లా.
ఎంతసేపు అమ్మా అది?
ఉండని ఒక ఐదు పది నిమిషాలు కావాలి. ఇది అయిపోయింది. దీన్ని మనం ఇంకా గట్టిగా కాల్చుకోవాలనుకుంటే ఇలా తింపుతూ ఉండాలి.
రెండో వైపు తిప్పాల్సిన పని లేదమ్మా, ఇంక అంతేనా?
ఆహా, అంతే ఇక.
ఓకే.
ఇలా తిప్పితే అవి అట్లా ఊడుకుంటూ వచ్చేసి కింద వస్తుంది.
ఓకే.
ఇట్లా
అసలు తునుక్కుండా భలే వచ్చిందమ్మా,
అట్లా గిన్నెలో పెడితే మంచిగా వస్తుంది. ఏదో ప్లేట్లో పెట్టాలి, అందులో పెట్టాలంటే ఎట్లా వస్తాయి?
బాగా వచ్చిందమ్మా.
అయిపోయి మాది పల్లెటూరు స్టైలు. మేము గిన్నెలలో పెట్టి అల్యూమి గిన్నె అల్యూమినియం గిన్నెలో పెడితే ఇట్లా వస్తుంది. స్టీల్లో పెడితే అతుక్కపోతుంది. ఏదో చెప్తారు నూనె తక్కువ అది తక్కువ అంటారు, కానీ అట్లా గలీజ్గా వస్తుంది. ఇది చూడు ఎంత బాగా వచ్చిందో.
వావ్,
మేము ఇంత ఇంత పెద్ద పెద్ద గిన్నెలలో పెట్టుకొని కట్టెల పొయ్యి మీద నిప్పుల మీద ఉడికిచ్చేది. ఇప్పుడు ఇంకా గ్యాసులు.
సూపర్ అమ్మా, చాలా బాగుంది. మళ్ళీ కలుద్దామమ్మా, బాయ్.
బాయ్.